రమేష్ రోడ్డు పక్కన చిన్న మెకానిక్ షెడ్ పెట్టుకుని కార్లని రిపేర్ చేస్తూ ఉంటాడు. తన తండ్రి ప్రసాద్ అతనికి సహాయంగా ఉంటాడు. ఇద్దరూ కలిసి పగలంతా పనిచేసి రాత్రి తొమ్మిదికి కొట్టు బంద్ చేసి ఇంటికొస్తారు. ఆ రోజు పనిచేయగా వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి తల్లి శారదకి ఇచ్చేవాళ్లు. అప్పుడు ఇద్దరికీ అన్నం పెట్టేది శారద. ఇద్దరూ కడుపు నిండుగా తిని ఇంటి బయట మంచాలు వేసుకుని పడుకుంటారు. ఒక రోజున తండ్రి కొడుకులు కారుని రిపేర్ చేస్తూ ఉండగా శారద అక్కడికి వచ్చింది. ఏంటి శారద, ఇలా వచ్చావేంటి? ఏమైందమ్మా, మాట కూడా మాతో చెప్పకుండా ఇలా ఇక్కడికి సడన్గా వచ్చావు, ఏం జరిగింది?
ఇద్దరు కలిసి ఈ మెకానిక్ కొట్టును బంద్ చేసి ఇంటికి పదండి.
కొట్టుని బంద్ చేసి ఇంటికి రావాలా? ఇంటికొచ్చి ఏం చేయమంటావు శారదా?
కొత్త బట్టలు వేసుకుని మనం నందనవనం ఊరు వెళ్ళాలి.
నందనవనానికా? ఎందుకమ్మా, అక్కడ మనకి తెలిసిన వాళ్ళున్నారా? ఓహో, గోవిందయ్య ఫోన్ చేశాడా శారదా?
అవునండి, నందనవనంలో అమ్మాయి ఉందంట, వెళ్ళి చూసుకోమని చెప్పాడు.
ఇప్పుడు వీలు కాదమ్మా, ఆదివారం నాడెళ్ళి అమ్మాయిని చూద్దాంలే. ఇప్పుడు మాకు చాలా పనుంది కదా నాన్న. బాబు రమేషు, ఈ పనులు ఎప్పుడూ ఉండేవే, నా మాటిను. ఇలా వెళ్ళి అలా అమ్మాయిని చూసుకొని వెంటనే వచ్చేద్దాం.
అమ్మాయి నచ్చితే పెళ్లి ముహూర్తం కూడా పెట్టుకుందాం, ఏమంటారు?
ఏం నాన్న ఇది, నువ్వేమో చూసొద్దామంటున్నావు, అమ్మ మాత్రం ఏకంగా ముహూర్తం పెట్టించేద్దామంటుంది. నేను రాను నాన్న.
ఇట్ట చూడు బాబు, వంట పని ఇంటి పని చేయడం నా వల్ల కాదు. నువ్వు పెళ్లి చేసుకోవాలి, లేదంటే నేను మీ నాన్నని తీసుకుని వృద్ధాశ్రమానికి పోతా.
నువ్వెళ్తే వెళ్ళమ్మా, నేను మా నాన్న ఇక్కడే ఉంటాం.
చేసిన జోకులు చాలే బాబు, ఇంటికి పదండి.
ముగ్గురు షెడ్డుని బంద్ చేసి ఇంటివైపు వెళ్తూ ఉంటారు. ఇక నందనవనం ఊర్లోని రాజయ్య సుజాతల ఇల్లది. వాళ్ళ కూతురు పేరే anamika. గోరింటాకుతో ఎర్రగా పండిన తన చేతుల్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది.
ఏవయ్యా, మగ పెళ్ళోళ్ళు బయలుదేరారని గోవిందయ్య గారు ఫోన్ చేశారు. మన అమ్మాయి మాత్రం తయారు కానని మొండుగా చెబుతుంది.
మా అమ్మవి గదా, నా మాట విను తల్లి, అందంగా కుందన బొమ్మలా ఉన్నావు.
కదా నాన్న, ఇంకా నేను తయారయ్యేదేముంది చెప్పండి, ఇలాగే పెళ్లి చూపులు కూర్చుంటాను.
చాలా సంతోషం తల్లి, మొత్తం మీద పెళ్లి చూపులకి ఒప్పుకున్నావు, హజ్జాలు. సుజాత, నువ్వు మిగిలిన ఏర్పాట్లు చూడు.
నాన్న, నన్ను చూసుకోవడానికి వస్తున్న అబ్బాయి ఎంత అందంగా ఉన్నా సరే అతను మెకానిక్ అయితేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు. నన్ను మాత్రం ఇబ్బంది పెట్టకూడదు నాన్న.
అలాగే తల్లి, నీ ఇష్టాన్ని నేనెప్పుడన్నా కాదన్నానా? లేదు గదా అని చెబుతూ ఉండగా శారదా ప్రసాదు రమేషు ఇంటికొచ్చారు. anamika రమేష్లకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. అపరంజి బొమ్మలా ఉన్న anamika ఆ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. శారదా ప్రసాదులు సంతోషపడతారు.
అన్నయ్య, మాకు anamika నచ్చింది, మీకు మా అబ్బాయి నచ్చితే పెళ్లి ముహూర్తం పెట్టుకుందాము, ఏమంటారు? రమేష్ గారు, మీరేం చేస్తూ ఉంటారు?
నేను కార్ మెకానిక్ని, నాకు చిన్నపాటి షెడ్డుంది.
అని రమేష్ నిజం చెప్పగానే anamika చాలా సంతోషపడింది.
నాన్న, నాకు కూడా అబ్బాయి నచ్చాడు, పెళ్లి చెయ్యండి
అని anamika చెప్పటంతో అందరూ సంతోషపడతారు. మంచి రోజున anamika రమేష్లకు పెళ్లి చేస్తారు. anamika కాపురానికి వచ్చింది.
ఈ రోజు నుంచి మధ్యాహ్నం లంచ్ బాక్స్ నేనే తీసుకొస్తాను, మీరు కార్ షెడ్లో ఉండండి.
అంత దూరం నువ్వేం వస్తావు anamika, నేనే ఏదో కారేసుకొని వస్తానులే.
ఏం కాదులే బావా, నీకోసం ఎంత దూరమైనా ఎంత కష్టమైనా తీసుకొస్తాను.
సరే anamika, నీ ఇష్టం. నా కోసం ప్రేమగా లంచ్ బాక్స్ తీసుకొస్తానంటుంటే నేనెందుకు వద్దంటాను చెప్పు, నువ్వే తీసుకురాలే. anamika ఆ మాట విని ఆనందపడుతుంది. ఆ రోజు నుంచి anamika మధ్యాహ్నం పూట భర్త రమేష్ కోసం, మావగారి కోసం లంచ్ బాక్సులు తీసుకువెళ్ళటం మొదలుపెట్టింది. అలా లంచ్ బాక్సులు తీసుకొచ్చే వంకతో కారు మెకానిక్ షెడ్ దగ్గరికి వచ్చి రమేష్ కారుని రిపేర్ చేస్తుంటే anamika ఎంతో సంతోషంగా చూసేది. ఒకరోజున,
బావా, నేను కూడా కార్ మెకానిక్ నేర్చుకుంటాను.
anamika, కారు మెకానిక్ అంటే కూర చేసినట్టు చేయడం కాదు, అది నీ వల్ల కాదు, నువ్వింటికెళ్ళు.
అలా అనొద్దు బావా, కార్ మెకానిక్ నేర్చుకోవాలన్నది నా కోరిక. నేను కార్ మెకానిక్ పూర్తిగా నేర్చుకుని పెద్ద కార్ garage పెట్టాలన్నదే నా కోరిక బావా.
anamika, ఆడవాళ్ళు ఎక్కడైనా మెకానిక్ పనులు చేస్తారా?
నేను చేస్తాను బావా, మెకానిక్ కావాలన్నది నా కల. నువ్వు మెకానిక్ అని తెలిసి నా కలని నిజం చేసుకోవచ్చని ఆశపడి పెళ్లి చేసుకున్నాను.
అలా కాదనామిక, నేను చెప్పేది విను అని రమేష్ ఎంత చెప్పినా anamika వినిపించుకునేది కాదు. రోజూ లంచ్ బాక్స్ తీసుకొచ్చి తనకి మెకానిక్ పని నేర్పించమని గోల చేసేది. రమేష్ ఆ గోల భరించలేకపోయాడు. ఒకరోజున కోపం వచ్చి గట్టిగా కొట్టాడు. anamika గదిలో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అత్తగారు శారద అక్కడికొస్తుంది.
కొడుకు కొట్టాడని ఏడుత్తా గదిలో నుంచి బయటికి రావట్లేదు. అసలు కొడుకు ఎందుకు కొట్టాడో చెప్పమంటే చెప్పవు. ఏంటే నీ దారుని, నాకేం అర్థం కావట్లేదు. ఏం జరిగిందో చెప్పు ప్లీజ్ అత్తయ్య, నన్నేం అడగొద్దు, నేనేం చెప్పను.
శారద ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కారు షెడ్డు దగ్గర రమేష్ బాధపడుతూ ఉంటాడు. ప్రసాద్ వచ్చాడు. వెళ్ళు బాబూ, ఇంటికెళ్ళు. కోడలక్కడ ఎంత బాధపడుతుందో ఏమో. నువ్వు తప్ప కోడలి బాధని ఎవ్వరూ తీర్చలేరు. ఎల్లు బాబూ. వద్దని ఎంత చెప్పినా వినకుండా మొండిగా కారు మెకానిక్ పని నేర్చుకుంటానని నా ప్రాణం తీస్తుంది నాన్న. వద్దని నేను ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు. సర్లే బాబు, ఏది ఏమైనా సరే కోడల్ని కొట్టటమైతే నువ్వు చేసిన తప్పు. ఇంటికెళ్ళు. కారు మెకానిక్ పని నేర్చుకుంటానని కోడలు మీ అమ్మకి చెప్పిందంటే మరింత పెద్ద గొడవ జరుగుద్ది. నా మాటిని ఇంటికెళ్ళు, కోడల్ని సముదాయించిరా. తండ్రి మాటని కాదనలేక రమేష్ ఇంటికొచ్చాడు. హాల్లో ఉన్న శారద కొడుకుని కోపంగా చూసింది. రమేష్ ఏమీ మాట్లాడకుండా బెడ్రూంలోకి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చుని ఏడుస్తున్న anamika తన దగ్గరికొచ్చిన రమేష్ని చూసింది. సారీ anamika, నిన్ను నేను కొట్టకుండా ఉండాల్సింది.
తమరు సారీలు తమ దగ్గర పెట్టుకోండి.
అయ్యో anamika, నేను శారీలు కట్టుకోను కదా, నా శారీలు నా దగ్గర పెట్టుకోవడానికి. ఆ మాట వినగానే anamika కోపంగా చూసింది.
జోక్ నచ్చలేదా? సరే anamika, నువ్వు కోరుకున్నట్టుగా నీకు నేను కారు మెకానిక్ పని నేర్పిస్తానులే. ఆ మాట వినగానే anamika సంతోషంగా చూసింది. కాని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకి మాత్రం తెలియకూడదు. నేను చెప్పను, నువ్వు చెప్పకూడదు.
అలాగే చెప్పను. పదండి, మనం కార్ షెడ్ దగ్గరికి వెళ్దాం.
అనామికాని తీసుకొని కారు షెడ్ దగ్గరికి వచ్చాడు రమేష్. ఇక అప్పట్నుంచి anamika రమేష్తో కలిసి కారు మెకానిక్ పని నేర్చుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రసాదు, రమేషు, anamika ముగ్గురు కారు షెడ్ దగ్గరికి వచ్చేవారు. anamika, నీ కారు మెకానిక్ పని పూర్తిగా వచ్చేసింది.
చాలా thanks అండి. ఇప్పుడు మనం కార్ గ్యారేజ్ని పెడదామండి.
ఏంటనామిక, ఏం మాట్లాడుతున్నావు? garage పెట్టడానికి చోటు కావాలి, డబ్బులు కావాలి. ఇప్పుడు మన దగ్గర అంత పెద్ద మొత్తంలో డబ్బులే లేవు.
బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారండి, మనం వెళ్ళి మాట్లాడదాం.
అవును బాబు, కోడలు చెప్పినట్టుగా చెయ్యి. సరేనన్నా, ఇప్పుడు మేం బ్యాంక్కి వెళ్ళొస్తామైతే. రమేషు anamika షెడ్ నుంచి వెళ్ళిపోయారు. ప్రసాద్ కారు దగ్గర కూర్చొని తనకొచ్చిన రిపేర్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఓ రెండు రోజుల తర్వాత సిటీ మధ్యలో మంచి ప్లేస్లో అత్తాకోడళ్ల కార్ గ్యారేజ్ని ఓపెన్ చేశారు. అది చూడగానే శారద సంతోషపడింది.
ఇదేంటి బాబు పేరెట్టా పెట్టారు?
మా ఇద్దరికీ మీరిద్దరేగా వెలుగు, అందుకే ఇలా పెట్టాం శారద. నువ్వే రిబ్బన్ కట్ చేయి. శారద సంతోషంగా రిబ్బన్ కట్ చేసింది. అలా రమేషు అనామికలు కార్ గ్యారేజ్లో సక్సెస్ఫుల్గా పనిచేస్తూ దాన్ని లాభాల బాటలో రాణిస్తూ ఉంటారు. చక్కగా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ రాత్రి రమేష్ garage నుంచి ఇంటికొస్తూ ఉండగా యాక్సిడెంట్ అవుతుంది. నడవలేని స్థితిలో హాస్పిటల్ బెడ్ మీద ఉంటాడు. శారద ఎంతో బాధపడుతుంది.
ఇప్పుడు ఎట్టా అండి, కొడుకు చూస్తే ఎట్ట జరిగింది. బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని వచ్చాం, కట్టలేకపోతే garage మూత పడుతుంది కదా.
ఎక్కడి నుంచైనా ఏ సమస్య అయినా రాకుండా మన కోడలు చూసుకుంటుందిలే శారద.
అంటే
మన కోడలికి కారు మెకానిక్ పని చేయటం, గ్యారేజీని నడపటం బాగా వచ్చులే అని జరిగింది మొత్తం చెప్తాడు
నన్ను మన్నించండి అత్తయ్య. లేదు కోళ్ళ, నాకు చెప్పకుండా మెకానిక్ పని నేర్చుకుని చాలా మంచి పని చేసావు. ఇప్పుడు నువ్వు రమేష్వి, నువ్వే అనామికవే, నువ్వే అత్తవే, నువ్వే కోడలవు కూడా. అత్తయ్య, మీరు దేని గురించి బాధపడకండి. ఇటు భర్తని అటు గ్యారేజ్ని రెండిటిని నా రెండు కళ్ళలా చూసుకుంటాను.
అని అత్తగారికి anamika ధైర్యం చెప్పి అప్పట్నుంచి హాస్పిటల్ బెడ్ మీదున్న రమేష్ని, గ్యారేజ్ని జాగ్రత్తగా చూసుకుంటూ తన కాపురాన్ని చక్కదిద్దుకుంటూ అలా ముందుకు సాగిపోతూ ఉంటుంది anamika. వర్షంలో ట్రైన్లో అత్తాకోడళ్ల తందూరి చికెన్. శారద anamika కలిసి ఇంటి దగ్గరే కోళ్లని పెంచుతూ అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బుల్ని పిల్లల పేరు మీద పోస్టాఫీస్లో కడుతూ ఉంటారు. వాళ్ళ భర్తలు ప్రసాదు, రమేష్లు చేసే కూలీ పనుల ద్వారా వచ్చే డబ్బుల్ని ఇంటి ఖర్చుల కోసం ఉపయోగిస్తూ ఉంటారు.
అలా చక్కగా రోజులు గడుస్తూ ఉండగా వర్షాకాలం వాళ్ళ జీవితాలలో చిచ్చుపెట్టింది. రాత్రి పగలు అనే తేడా లేకుండా వర్షాలు పడుతూ ఉండటంతో తండ్రి కొడుకుల కూలి పనికి బ్రేక్ పడ్డట్టయింది. ఇక తప్పదని ఇద్దరూ ఇంటి దగ్గరే ఉంటూ ఒక పూటే తినటం చేస్తూ ఉంటారు. అది అత్తాకోడళ్ళకి నచ్చేది కాదు. ఇద్దరూ బాధపడేవాళ్ళు.
అత్తయ్య, ఈ రెండు మూడు రోజుల నుంచి మావిని ఆయన్ని గమనించారా? గమనించాను కోళ్ళ. రోజుకు ఒక పూట తింటున్నారు, టీ వద్దంటున్నారు, నీళ్లు మాత్రం బాగా తాగుతున్నారు. నాకెందుకో భయంగా ఉంది అత్తయ్య. వెళ్ళి మావిని ఆయన్ని అడగండి. నాతో పాటు నువ్వు కూడా రా anamika, ఇద్దరం కలిసి వెళ్ళి అడుగుదాం. సరే అత్తయ్య, పదండి.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుని బయటకొచ్చారు. అరుగు మీద కూర్చొని వర్షాన్ని చూస్తున్న తండ్రి కొడుకుల్ని చూశారు.
అడుగు కోళ్ళ. మీరే అడగండి అత్తయ్య.
అని అత్తాకోడళ్ళు అనుకుంటున్న మాటలు తండ్రి కొడుకులిద్దరూ విన్నారు. పర్లేదులే కోళ్ళ, ఏంటో నువ్వే అడుగు తల్లి.
అది మావయ్య, వేడివేడిగా టీ తీసుకురమ్మంటారా?
వద్దులే కోళ్ళ.
టీ వద్దంటే పకోడీ కానీ మిర్చి బజ్జీలు కానీ ఏమంటారా?
మాకొద్దు శారదా, పిల్లలకి కావాలంటే చేసి పెట్టండి.
ఎందుకండి రోజుకు ఒక పూట తింటున్నారు? ఏమైంది మీ తండ్రి కొడుకులకి?
మాకేమైంది శారదా, మేమిద్దరం బ్రహ్మాండంగా ఉన్నాం. మీ అత్తాకోడలకి ఏదో అయ్యింది, మా గురించి ఏదేదో ఆలోచిస్తున్నారు. వెళ్ళండి, వెళ్ళి ఇంట్లో ఏమైనా పనులుంటే చేసుకోండి, పోండి. నువ్వు చెప్పు బాబు. అవునమ్మా, నేను నాన్న బాగున్నాం, మా గురించి ఆలోచించడానికి ఏమీ లేదు.
అలా కదా మావయ్య, మీరు ఆయన రెండు మూడు రోజుల నుంచి ఒక పూట తింటున్నారు, టీ తాగట్లేదు, పళ్ళు తినట్లేదు. ఒంట్లో నలతగా ఉంటే చెప్పండి మావయ్య, టౌన్లో హాస్పిటల్కి వెళ్దాం.
అయ్యో కోళ్ళ, నేను నా కొడుకు బాగానే ఉన్నాం, మాకెట్టాంటి నలతా లేదు. మీరేం కంగారు పడబాకండి, మమ్మల్ని కంగారు పెట్టకండి. వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి.
ఏమండి, రోజుకు ఒక పూట తినడం వెనక మీ ఉద్దేశం ఏమిటో తెలియట్లేదు.
నాన్న, మనం ఎందుకు ఇలా చేస్తున్నామో ఈ అత్త కోడలికి చెప్పండి, లేదంటే వాళ్ళలా కంగారు పడుతూ మనల్ని కంగారు పెడుతూ ఉంటారు.
చెప్పండి, కొడుకు చెప్పమంటున్నాడుగా, ఆలస్యం ఎందుకు?
ఏం లేదులే శారదా, మూడు నాలుగు రోజుల నుంచి ఏమాత్రం గ్యాప్ లేకుండా వర్షం పడతానే ఉంది. ఇంకో రెండు మూడు రోజులు ఇలాగే పడే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి.
అర్థం కాలేదండి. అవును మావయ్య, వర్షాలు పడ్డానికి మీరిద్దరూ ఒక పూట తినడానికి కారణం ఏంటో మాకేం అర్థం అవ్వట్లేదు.
కోళ్ళ, ఈ వర్షం కారణంగా మేం కూలి పనులకి వెళ్ళటంలా, కూలి డబ్బులు రావటం లేదు. మరో మూడు నాలుగు రోజులు ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి. ఇలా ఇంట్లో కూర్చొని రెండు పూట్లా తింటే అని చెబుతున్న ప్రసాద్ మాటలు పూర్తి కాలేదు. కళ్ళల్లో నుంచి బాధగా కన్నీళ్లు కారాయి. అప్పుడు తండ్రి కొడుకులు రోజుకి ఒక పూటే, అది కూడా తక్కువే ఎందుకు తింటున్నారో అత్తాకోడలిద్దరికి అర్థమైంది. వాళ్ళ కళ్ళల్లో నుంచి బాధగా కన్నీళ్లు గారుతూ ఉంటాయి. అప్పుడు శారద,
ఒక పూట తిని మరొక పూట మా కోసం వదిలి పెడుతున్నారా?
అలా కాదు శారదా, పిల్లలున్నారు కదా అని.
ఏంటి మావయ్య ఇది? నేను అత్త ఇంటి దగ్గరే కోళ్ళను పెంచుతూ అమ్ముతున్నాం కదా, ఆ డబ్బులు కూడా మన దగ్గర ఉన్నాయి కదా.
Anamika, ఆ డబ్బుల్ని పిల్లల కోసం దాచిపెడుతున్నారు కదా మీరు, వాటిని ఇప్పుడప్పుడే తీయటం ఎందుకు చెప్పు?
దాచిపెట్టిన డబ్బుల్ని తీద్దామని నేను చెప్పట్లేదండి. ఉన్న కోళ్ళ నమ్మితే బాగుంటుంది, డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో సంతోషంగా ఉండొచ్చు మనం. అవును బాబు, తండ్రి కొడుకులు ఇట్లా ఒక పూట తిని మిగతా రెండు పూట్ల కడుపులు మార్చుకోవాల్సిన అవసరం లేదు.
అయితే మరి ఇంకా ఆలస్యం ఎందుకులే కోళ్ళ, వేడివేడిగా తందూరి చికెన్ చెయ్యండి. ఇంతలో స్కూల్ నుంచి పిల్లలు వస్తారు, అందరం కలిసి కడుపు నిండుగా హాయిగా తినొచ్చు. అత్తాకోడళ్ళు సంతోషపడి అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్లారు. తండ్రి కొడుకులు ముఖాలు చూసుకుని చిన్నగా నవ్వుకొని, నాన్న మన రివర్స్ గేమ్ బాగా పనిచేసింది. అదే మొదటి రోజున మనకి తందూరి చికెన్ కావాలంటే అసలు ఈ అత్త కోడలు చేసి పెట్టేవాళ్ళ లేదు కదా. అత్తాకోడలు అనుకుంటారు ఆళ్లే తెలివైనోళ్ళు అని, వాళ్ళకి తెలీదు మనం వాళ్ళకి మించిన తెలివైన వాళ్ళమని. అలా తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అత్తాకోడళ్ళు ఇంట్లో ఉన్న కోళ్లల్లో ఓ రెండు కోళ్లని పట్టుకొని తందూరి చికెన్ చేస్తూ ఉంటారు. వర్షం ఏమాత్రం తగ్గకుండా అలా పడుతూనే ఉంది. పిల్లలు గొడుగుల సహాయంతో ఇంటికొచ్చారు. భవ్య తన ఫ్రెండ్ కీర్తిని తీసుకొచ్చింది. ఇంట్లో వాళ్ళకి పరిచయం చేసింది. అందరూ కీర్తితో సరదాగా హ్యాపీగా మాట్లాడతారు. అత్తాకోడళ్ళు చేసిన వేడివేడి తందూరి చికెన్ని అందరూ కూర్చుని తింటారు. కీర్తి తినకుండా అయోమయంగా చూస్తూ ఉంటుంది.
తిని కీర్తి. నేనెప్పుడూ తినలేదు anamika ఆంటీ. ఏంటి చికెన్ తందూరి ఎప్పుడు తినలేదా? అసలు నేను ఇంతవరకు చికెనే తినలేదు అమ్మగారు. అమ్మగారని కాదు కీర్తి, అమ్మమ్మ అని పిలు, నేను తినిపిస్తానుగా.
శారద కీర్తికి తందూరి చికెన్ తినిపిస్తుంది. కీర్తి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళొస్తాయి.
ఏంటమ్మా తందూరి చికెన్ కారంగా ఉందా? లేదమ్మమ్మ, ఈ కన్నీళ్లు ఆనందంతో వస్తున్నాయి. మా అమ్మ ట్రైన్లో పల్లీలు అమ్ముతూ ఉంటుంది. అలా వచ్చిన డబ్బులతోనే నన్ను చదివిస్తూ ఉంటుంది. నేను లేచేసరికి అన్నీ రెడీ చేసి వెళ్ళిపోతుంది. రాత్రికి నేను పడుకున్న తర్వాత వచ్చి నన్ను లేపుతుంది.
కీర్తి చెప్తున్న మాటలు వింటున్న శారద కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కన్నీళ్ళాగలేదు. కీర్తి పట్ల అందరికీ ప్రేమ, సానుభూతి కలిగింది.
ఇప్పుడు వర్షాకాలం కదా, ట్రైన్లో వెళ్తున్న వాళ్ళు వేడివేడిగా తినటానికి ఇష్టపడతారని అమ్మ వేడివేడి పల్లీలను చేసుకుని ఉదయం నుంచి రాత్రి వరకు అమ్ముతుంది. వచ్చినప్పుడల్లా డబ్బులు బాగా వస్తున్నాయని చెబుతుంది.
శారద కీర్తికి తందూరి చికెన్ తినిపిస్తుంది. అందరూ సంతోషంగా తందూరి చికెన్ తిన్నారు. రమేష్ వర్షంలో కీర్తిని తీసుకుని తన ఇంటి దగ్గర దిగబెట్టాడు. మరుసటి రోజున కూడా వర్షం పడుతూనే ఉంది. రమేషు ప్రసాద్లకి కూలి పనులకు వెళ్ళటానికి వీలు కావటం లేదు. దాంతో అత్తాకోడళ్ళు ఒక ఆలోచన చేశారు.
అత్తయ్య, ఇది వర్షాకాలం, పైగా వారం రోజుల నుంచి వర్షం వస్తూనే ఉంది. మావయ్య ఆయనేమో కూలి పనులకి వెళ్ళట్లేదు. మన దగ్గరున్న కోళ్ళని ఎవరూ కొనట్లేదు. ఇద్దరు ముగ్గురు కోళ్ళని అప్పుగా తీసుకెళ్తున్నారు, కానీ డబ్బులైతే ఎవ్వరూ ఇవ్వడం లేదు. పిల్లల కోసం దాస్తున్న డబ్బులు తీద్దామా?
వద్దు కోళ్ళ, ఆ డబ్బులు తీయొద్దు. మనం ట్రైన్లో తందూరి చికెన్ అమ్ముదాం. అలాగే అత్తయ్య, ఈ విషయం మామయ్యకి ఆయనకి చెప్దాం. తప్పకుండా కోళ్ళ, తండ్రి కొడుకులు చెప్పకుండా మనం ఏ పని చేయలేం కదా. నేను వాళ్ళతో మాట్లాడతానులే కోళ్ళ. ఇప్పుడు మనం తినడానికి ఏమైనా చెయ్యి. అలాగే అత్తయ్య.
Anamika కిచెన్లోకి వెళ్తుంది. అరుగు మీద కూర్చొని వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్న తండ్రి కొడుకుల దగ్గరికి శారద వచ్చింది.
ఏమండి, ఈ వర్షం కారణంగా కూలి పనులు సరిగ్గా లేవు కదా, అందుకే కోళ్ళు కూడా ఎవరు కొంటలేదు, ఇంట్లో డబ్బులు కూడా లేవు. అందుకే కోళ్ళ నేను కలిసి ట్రైన్లో తందూరి చికెన్ చేసి అమ్ముదామని అనుకుంటున్నాం.
మంచి ఆలోచన చేసావు శారద. కానీ నువ్వు కాళ్ళు ఎందుకు చెప్పు? నేను కొడుకు ఎలాగూ ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటున్నాంగా. మేమిద్దరం వెళ్ళి ట్రైన్లో ఆ తందూరి చికెన్ అమ్ముతాం. ఏమంటావు బాబు? అలాగే నాన్న. అత్త కోడలు ఇంటి దగ్గర ఇంటి పని కోళ్ల పని చేసుకుంటూ ఉంటారు. మనం ట్రైన్లో వేడివేడి చికెన్ తందూరిని అమ్ముదాం.
తండ్రి కొడుకులు కలిసి ఇంతవరకు చేసిన ఓవర్ యాక్షన్ జాలే. నేను చెప్పినట్టుగా బుద్ధిగా తండ్రి కొడుకులు ఇంటి దగ్గర ఉంటా ఇంటి పని కోళ్ళ పని చేసుకోండి. నేను కోళ్ళ కలిసి ట్రైన్లో తందూరి చికెన్ అమ్ముకుంటా డబ్బులు సంపాదిస్తా ఉంటాం.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
బాబు, నువ్వు మీ నాన్న మాట్లాడుకున్న మాటలో నేను anamika వినేశావురా. అందుకే నేను కోళ్ళ ఈ నిర్ణయానికి వచ్చాం.
ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
మీ నాన్న ఏమీ మాట్లాడకుండా ఉన్నాడంటే ఇక నువ్వే అర్థం చేసుకోవాలి బాబు.
అలాగే అమ్మా, నేను నాన్న ఇంటి దగ్గరే ఉంటాం, అన్ని పనులు చేస్తాం. శారద అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది. అత్తాకోడలు మాట్లాడుకొని ఆ రోజున కీర్తి వాళ్ళ ఇంటికొచ్చారు. కీర్తి వాళ్ళ అమ్మతోనూ మాట్లాడారు. ఆ రోజు నుంచి ట్రైన్లో అత్తాకోడళ్ళు వర్షంలో వేడివేడి తందూరి చికెన్ అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇంటి దగ్గర తండ్రి కొడుకులు ఇంటి పని వంట పనితో పాటు కోళ్లకి దాణా వేసి కోళ్ల పెంటని క్లీన్ చేస్తూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడలు వర్షంలో ట్రైన్లో తందూరి చికెన్ అమ్ముతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు.